శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం పెద్దయల్లంపల్లి బస్టాప్ సమీపంలో రోడ్డు ప్రమాదం సంభవించింది. ఆగి ఉన్న లారీని కారు ఢీకొనడంతో కారులో ప్రయాణిస్తున్న నలుగురు వ్యక్తుల్లో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందారు. మరొకరికి తీవ్ర గాయాలు కావడంతో అక్కడే ఉన్న స్థానికులు హుటాహుటిన కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. మృతుల పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ఇట్లా షిఫ్ట్ చేయొచ్చు కదా బాడీలో. Hello sir, sir.
కాదంట, కాదంట. ఇస్తాను, ఇస్తాను.
ఇది ముగ్గురు స్పాట్ పైన. ఈ ముగ్గురు స్పాట్.
ఈ బండి లేకంటే కూడా ఆడ దిగింది అది.
అంటే మాను గుద్దేసింది.
వాడికి షేప్ ఏమీ లేదు ఈ పక్క. ఈ షేప్ దీనికి టీ తాగుదామని నిలబెట్టాడు. ఆడ బండ్లు ఉండే చూడు, ఆడ నిలబెట్టాడు.